హైదరాబాద్లోని బుద్ధ భవన్ బి బ్లాక్ లో హైడ్రా పోలీస్ స్టేషన్ రెడీ అవుతోంది. హైడ్రా పోలీస్ స్టేషన్ ఏర్పాట్లను పరిశీలించారు commissioner Ranganath. Ground floor, second floor, third ఫ్లోర్లలో ఎక్కడెక్కడ ఏం ఏర్పాటు చేయాలి అన్న దానిపై అధికారులకు ఇప్పటికే ఆదేశాలు కూడా ఇచ్చారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. ఫిబ్రవరి మొదటి వారంలో ప్రారంభానికి సిద్ధమవుతున్న హైడ్రా పోలీస్ స్టేషన్ నుంచి మా కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తున్న సూపర్ ఎక్స్క్లూజివ్ గ్రౌండ్ రిపోర్ట్ ఇది.
హైదరాబాద్ మహానగరంలో చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలు, పార్కులు కబ్జాకు గురి కాకుండా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన హైడ్రా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. అయితే హైడ్రా మొదటిసారిగా పోలీస్ స్టేషన్ని ఎక్కడ ఏర్పాటు చేస్తున్నది టీవీ నైన్ ఎక్స్క్లూజివ్గా చూపించింది. అయితే ఆ పోలీస్ స్టేషన్లో ఎలా ఉండబోతున్నాయి సౌకర్యాలు అన్నది మొదటిసారిగా మీకు ఎక్స్క్లూజివ్గా టీవీ నైన్ వివరించే ప్రయత్నం చేస్తుంది. హైడ్రాకు సంబంధించిన పోలీస్ స్టేషన్ బుద్ధ భవన్ బి బ్లాక్లో రాబోతుంది.
ఇంట్లోనే క్యాండిల్స్ని తయారు చేస్తూ ప్రతి నెల లక్షల్లో సంపాదించవచ్చు. అదెలాగో తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అదే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఎక్స్క్లూజివ్ విజువల్స్. ఇక్కడ రైటర్స్ మొత్తం కూడా ఈ విభాగంలో, మీరు చూస్తున్న ఈ విభాగంలో పని చేయబోతున్నారు. ఆ తర్వాత నాకు రైట్ సైడ్ చూసుకుంటే ఇక్కడ రైట్ సైడ్ ఈ క్యాబిన్లో వచ్చేసి హైడ్రా పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ ఉండబోతున్నారు. స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఇక్కడ ఉండబోతున్నారు. అయితే చెరువులు, నాలాలు, ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసిన వారిపైన ఫిర్యాదులు వచ్చి వారిపైన ఆధారాలు ప్రూవ్ అయితే సంబంధిత క్రిమినల్స్ను మొత్తం కూడా తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టబోతున్నారు. దీనికి సంబంధించిన ఇక్కడ ఒక సెల్, ఎవరైతే నిందితులు ఉంటారో వారికి సంబంధించిన వాళ్ళని అదుపులో ఉంచుకోవడానికి ఇక్కడ ఒక సెల్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ సెల్లో వాళ్ళని ఇక్కడ బంధించి ఉంచుతారు. ఆ తర్వాత కోర్టుకు సబ్మిట్ చేస్తారు. హైడ్రాకు వచ్చిన ఫిర్యాదులు అంటే ప్రజావాణి కావచ్చు, అదేవిధంగా డైరెక్ట్గా పబ్లిక్ ఎక్కడైనా రోడ్లు, పార్క్ స్థలాలు, చెరువులు కబ్జా అయితే వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదులు మొత్తం కూడా ఇక్కడ కంప్యూటర్ సెక్షన్ అంటారు ఇది. ఈ కంప్యూటర్ సెక్షన్లో ఇక్కడ ఇంకా కంప్యూటర్స్ రాలేదు, బట్ పూర్తి స్థాయిలో రాబోతున్నాయి. ఇక్కడ మొత్తం కూడా వాటిని నిక్షిప్తం చేస్తారు వచ్చిన ఫిర్యాదులన్నింటిని కూడా. ఇరిగేషన్ కావచ్చు, అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కావచ్చు, టౌన్ ప్లానింగ్ అధికారులు కావచ్చు, ఇంకా మిగతా వివిధ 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 శాఖలకు సంబంధించినటువంటి దాదాపు మూడు వందల మంది అధికారికంగా అధికారులు పనిచేయబోతున్నారు. వారికి సపోర్టెడ్గా దాదాపు రెండు వేల మంది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా ఇందులో పనిచేయబోతున్నారు. అయితే వచ్చిన ఫిర్యాదును పదహైదు రోజుల లోపల పరిష్కరించి వాటిని డిస్పోజ్ చేయాలన్నది హైడ్రా లక్ష్యంగా పెట్టుకుంది. హైడ్రా మరో సరికొత్త ప్లాన్ కూడా చేయబోతుంది. దీనిలో వచ్చిన ఫిర్యాదులు కోర్టుకు వెళ్ళిన తర్వాత అక్కడ జాప్యం జరగకుండా ప్రత్యేకంగా హైడ్రా ఒక డిజిగ్నేటెడ్ కోర్టును, హైడ్రా కోర్టును తేవాలని రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా హైకోర్టుతో సంప్రదింపులు చేస్తుంది. న్యాయపరంగా మొత్తం కూడా సలహాలు తీసుకున్న తర్వాత దీనికి సంబంధించి హైడ్రా స్పెషల్ కోర్టు ఏర్పాటు చేసి వచ్చిన కేసులు, కబ్జా కేసులు, చెరువులు, నాలాల కబ్జాల కేసులు ఏవైనా కానీ మొత్తం కూడా ఇమ్మీడియట్గా డిస్పోజ్ అయ్యి నిందితులకు శిక్ష పడేలా చర్యలు తీసుకునే విధంగా మొత్తం కూడా యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తుంది. త్వరలో అయితే హైడ్రా పోలీస్ స్టేషన్ ఇక్కడ ఓపెనింగ్ కాబోతున్నది మీకు టీవీ నైన్ ఎక్స్క్లూజివ్గా అందించే ప్రయత్నం చేసింది. కెమెరా పర్సన్ బాలకృష్ణతో లక్ష్మీకాంత్, టీవీ నైన్, హైదరాబాద్.